శ్రీ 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 దుర్గా మల్లేశ్వరి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలను స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు సతీమణి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కలుష స్థాపన చేశారు ఈ సందర్భంగా పద్మావతి మాట్లాడుతూ దసరా మహోత్సవాలను గరగ్గా నిర్వహించేందుకు దేవాదయ శాఖ మరియు ఆలయ కమిటీ వారు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలిపారు నూతన ఆలయ కమిటీకి శుభాకాంక్షలు తెలియజేశారు భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని కమిటీకి సూచించారు ఆలయ కమిటీ చైర్మన్ జంప నాగేంద్ర రాజు మాట్లాడుతూ శ్రీ శ్రీ దుర్గా మల్లేశ్వరి అమ్మవారి దసరా చరణ్ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలిపారు ఈరోజు మొదలుకొని అక్టోబర్ నాలుగవ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు మహాన్యాస పూర్వక రుద్రాభిషేకాలు సహస్ర లింగార్చన సోమవారం జ్యోతిర్లింగార్చన మంగళవారం అభయాంజనీయ స్వామి పంచామృత అభిషేకం జరగనున్నట్లు తెలిపారు అమ్మవారి మూలా నక్షత్రం రోజున విద్యార్థులకు ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లు చెప్పారు అలాగే ప్రతిరోజు అన్న ప్రసాదం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు మూర్తిగారు తదితరులు పాల్గొన్నారు అలాగే నవరాత్రులు కూడా తొమ్మిది రోజులు కూడా ఏదో ప్రోగ్రాం పెట్టడం జరిగింది కమిటీ వారు అలాగే మొన్న ఈ మధ్య కాలంలోనే నూతన వర్గం అని చెప్పేసి కమిటీ ఏర్పడింది సరిగ్గా రాజకీయాల సమస్యలు కమిటీ సభ్యులందరూ కూడా చాలా జగ్గా చేస్తున్నారు ఎందుకంటే ఈ పాత ఉత్సవాలకు ఇప్పటికే డిఫరెంట్ కనిపించింది నేను ఏదేమంటున్నానంటే ప్రతి ఒక్కరు కూడా అరవై వేల మంది జనాభాలో అరవై తొంభై వేల మంది జనాభాలో మీకే కమిటీ అమ్మవారు కల్పించారంటే మీరు అదృష్టమంతులుగా భావించి మీ సేవా దృక్పథంతో మీ కమిటీ వారు అందరూ కూడా ఇక్కడ చక్కగా నిర్వర్తించాలని కోరుకుంటున్నా పాత రోజుల్లాగా ఎప్పుడూ కూడా ఈ టెంపుల్లో ఏ ప్రాబ్లం లేదని అనిపించుకొని చక్కగా ఈ కమిటీ అందరూ కూడా ఈ తొమ్మిది రోజులు నవరాత్రులే కాకుండా ప్రతి రోజు కూడా ఆధ్యాత్మికతతో ప్రతి ఒక్కరూ కాపాడాల్సిన అవసరం ఉంది టెంపుల్ని ప్రతి ఇక్కడ టెంపుల్ అనేది పాలిటిక్స్కి దీనికి సంబంధం లేదు మీరందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఏంటంటే ప్రతి భక్తులకు కూడా మీరు సౌకర్యం కల్పించి అన్నదాన కార్యక్రమం ఇవన్నీ కూడా కల్పించాలని కోరుకుంటున్నాను మీరందరూ కూడా ఇంత మందిలో మీ కమిటీ ఏర్పడిన అదృష్టంగా భావించి ప్రతి ఒక్కరు కూడా మీకు వచ్చినటువంటి ఆదాయంలో ఓ పది రూపాయలు ఐదు రూపాయలు టెంపుల్కి ఇచ్చి అమ్మవారు సేవ చేసుకోవాలని చెప్పేసి కమిటీ వర్గాన్ని మరీ కమిటీ సభ్యులందరినీ కూడా ఆజ్ఞాదించడంతో ఏ విధంగా కూడా ఇబ్బంది లోటు లేకుండా ఈ గుడికి సేవ చేసుకోవాలని చెప్పి భక్త మహాజలి విద్ధత్తి అలాగే నర్సీపట్నం ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఈరోజు ఇరవై రెండు ఇరవై రెండు తొమ్మిది తొమ్మిది సోమవారం నుండి దేవీ నవరాత్రులు ప్రారంభమైనాయి ఈరోజు శ్రీమతి చింతకాయ అయ్యన్నపాత్రి గారు అయినటువంటి సభాపతి గారు భార్య గారు అండ్ చింతకాయ పద్మావతి గారి చేతి మీదుగా కళస్థాపన జరిగింది కళస్థాపన చేయడం జరిగింది అలాగే ఈ పన్నెండు రోజులు కూడా ఎవ్రీడే ఆర్టీసీ కాంప్లెక్స్ నందు అన్న సంతర్పణ కూడా జరుగుతుంది ఆ మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఆఖరి భక్తుడి వరకు మేము అన్న సంతర్పణ చేయడం జరుగుతుంది అందుకని అందరూ కూడా ఆ కాంప్లెక్స్ నందు ఈ దేవి దేవి యొక్క ప్రసాదం తీసుకుని భక్తులు దేవి యొక్క దైవ దైవ దర్శనాలు దైవ దైవ కుపార్చనాన్ని పొందగోదారని కోరుకుంటున్నాను అలాగే ఈ పన్నెండు రోజులు కూడా వివిధ కార్యక్రమాలు వివిధ పూజలు కూడా నిర్వహిస్తాము అలాగే వచ్చి సోమవారం ముమలా నక్షత్రం మీద సరస్వతీదేవి పూజలు జరుగును అందుకని పిల్లలందరూ కూడా ఎక్కువ మంది వస్తారు కాబట్టి వాళ్ళకి తగ్గ ఏర్పాట్లు కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది అందుకని పిల్లలు కూడా పిల్ల తల్లిదండ్రులు పిల్లలను తీసుకొచ్చి సరస్వతి కుపాట పొందుతారని కోరుకుంటున్నాను అలాగే పూజలు కూడా ఇక్కడ చేయడానికి ఏర్పాట్లు చేయండి అలాగే భక్తులకు ఏ విధమైన అసౌక అసౌకర్యాలు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా సహకరిస్తున్నారు అలాగే శానిటేషన్ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు అలాగే మా ఈవో గారు ఏసీ మేడం గారు కూడా నేను వచ్చి అన్నీ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఈవో గారు ఉన్నారు ఇన్స్పెక్టర్ గారు కూడా ఇక్కడ ఉండి అంతా పర్యవేక్షణ చేస్తున్నారు పర్యవేక్షిస్తున్నారు తర్వాత పన్నెండు గంటలకి శ్రీ చింతకాల విజయ్ గారు రాష్ట్ర ప్రధాన తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి చింతకాల విజయ్ గారు వచ్చి అన్న సంతర్పణ ప్రారంభోత్సవం చేస్తారు ఆ సమయాన్ని కూడా భక్తులు అక్కడ భక్తులు అక్కడికి వచ్చి అన్నసర్పరణ తీసుకుని అన్న సంతర్పణకి పాల్గొంటారని కోరుకుంటున్నాము అలాగే భక్తులకు ఏ విధమైన అసౌకర్యాలు లేకుండా ఈ తొమ్మిది ఈ పన్నెండు రోజులు చేస్తామని కోరుకుంటున్నాము అంటే ఒక రోజు యాక్స్రా వస్తుంది యాక్చువరా అయితే లక్ష్ లక్షవారము దసరా దసరా శుక్రవారం అమ్మవారిని తీయం కాబట్టి శనివారం తీస్తాము అంటే నాలుగో రోజు నాలుగో తారీఖున ఊరేగం జరుగుతుంది ఊరేగం కార్యక్రమంలో సభాపతి చింతకాల అయ్యనపాత్రి గారు పాల్గొనడం జరుగుతుంది అలాగే సింతకాలి విజయ్ గారు సింతకాల రాజేష్ గారు కూడా పాల్గొనడం జరుగుతుంది మా ఈ కార్యక్రమానికి మా వెనక నుండి నడిపిస్తున్నటువంటి సభాపతి అయ్యన్న పాత్రి గారికి అలాగే సింతకాల విజయ గారికి శ్రీమతి పద్మావతి గారికి సింతకాల రాజేష్ గారికి మా కమిటీ తరఫున మా ఉత్సభ కమిటీ తరఫున మేము ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అలాగే మాకి ఈ బాధ్యతలు అబ్బి సభాపతి సభాపతి అయ్యన్న అయ్యనపాత్రి గారికి మేము ఎంతో రుణపడి ఉంటామని ఈ సభా ఈ మా కబుల తరఫున మా తరఫున తెలియజేస్తున్నాను మిగతా కార్యక్రమాలకు ఏ రోజుకి ఆ రోజు మీకు తెలియజేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను